రేవంత్ రెడ్డి మంత్రివర్గం దండుపాళ్యం ముఠా అని బరాబర్ అంటూనే ఉంటానని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. మంత్రివర్గ సభ్యులు పారిశ్రామికవేత్తల నుంచి వసూళ్లకు పాల్పడింది నిజమని, ఈ వ్యవహారంపై విచారణకు ఆదేశించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో హరీష్ రావు సమక్షంలో నిర్మల్ నియోజకవర్గానికి చెందిన పలువురు నేతలు బీఆర్ఎస్లో చేరారు. మంత్రివర్గ సమావేశంలో ప్రజా సమస్యలపై కాకుండా మంత్రుల మధ్య విభేదాలపై చర్చలు జరుగుతున్నాయని హరీష్ అన్నారు. సీఎం హెచ్చరికలు, మంత్రుల నిలదీతలు అని రోజు మీడియాలో వార్తలు వస్తున్నాయన్నారు.
ముఖ్యమంత్రి హెచ్చరికలు, మంత్రుల నిలదీతలు, ఇవన్నీ పత్రికల్లో చూస్తే హెడ్ హెడ్లైన్స్, బ్యానర్ ఐటమ్స్. ఇవి నేను ఉన్నదంటే కొంతమంది మంత్రులు, రేవంత్ రెడ్డి వాళ్ళ ఆంతరంగికులకు మింగుడు పట్టలేదు. నేనేమన్నా వీళ్ళు దండుపాళ్యం మూట అన్న, Revanth Cabinet దండుపాళ్యం మూట అన్న, బరాబర్ అంట, మళ్ళీ మళ్ళీ అంట. మీరు తుపాకీ పెట్టింది నిజం, ఇండస్ట్రియలిస్టులు బెదిరించి పైసలు వసూలు చేసింది నిజం. ఇది కాదా, నిజం కాదా? ఎంక్వైరీ చేయి దమ్ముంటే పెట్టు, జ్యుడిషియల్ కమిషన్ పెట్టు, సిబిఐ విచారణకి. ఇవి మాట్లాడితే శాత కాదు. వీళ్ళు ఎక్కడ పాలన మరిచిండ్రు.